ఏదైనా ఫీడ్బ్యాక్ ఉంటే కూడా వన్ సైడ్ నేను చెప్పింది వినిపోవడమే కాదు, మీరు కూడా మీకు సంబంధించిన ఫీడ్బ్యాక్ నిర్మోహమాటంగా మంత్రి గారు ఏమనుకుంటారో, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఏమనుకుంటారో అవసరం లేదు. ఏదైనా క్లారిఫికేషన్ ఎక్కడైనా మీకు ఫిజికల్ డిఫికల్టీ ఉన్నది, ఈ ప్రాబ్లం రిజాల్వ్ చేస్తే దీనివల్ల కొంత మంచి జరుగుతుంది అని చెప్పుకుంటారు వాళ్ళందరూ కూడా. అంటే ఉద్దేశపూర్వకంగా కావాల్సుకొని మీకు చేయలేకపోవడం వల్ల దాని మీద ఎవరి మీద నెపం నెట్టేటువంటి ఉద్దేశం కొద్ది కాదు. నిర్మాణాత్మక సలహా ఇచ్చినట్టయితే తప్పకుండా స్వీకరిస్తాం. తప్పకుండా ఈ డిపార్ట్మెంట్ యొక్క గౌరవం పెరగాలి, తద్వారా పిల్లల భవిష్యత్తుకు సంబంధించి ఒక మంచి మార్గం కావాలి. దాని కొరకు ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. నేను ముందుగా చెప్పిన సమావేశానికి ఎవరైనా రాలేకపోతే వాళ్ళ యొక్క కారణం కూడా చెప్పినట్టయితే మనం ఏం పెద్ద దైవపుత్రులం కాదు, మానవపరమైనటువంటి.